ఆ ఒక్క ఫ్యామిలీ వచ్చాక చాలా చేంజెస్ చూశాను మా ఇంట్లో అయితే. ఏంటంటే ఆహ్, నాకు తెలిసి ఇక్కడ ఎవరు జనాలు ఉండరు కదా ఎక్కువగా. సో, అందుకని చెప్పి ఎవరితో మాట్లాడడానికి ఉండదు. పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు. ఒకవేళ ఫ్యామిలీ సైడ్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయనేది తెలిస్తే మేబీ వీళ్ళు ఇట్లా మాట్లాడే వాళ్ళు కాదేమో, మనకెందుకులే అన్నట్టు సైలెంట్‌గా ఉండేవాళ్ళేమో. ఎవరూ లేనందుకు సింగిల్ హౌస్ ఉండడంతో ఇంకొక ఫ్యామిలీ వచ్చేపాటికే ఇంకా వాళ్ళు చెప్పిందే నిజము. మాకైతే ఏం కనిపించట్లేదు. అంటే మేమైతే ఏం గమనించట్లేదు. సో, వాళ్ళు చెప్తున్నది నిజమేనేమో అన్నట్టు ఫిక్స్ అయిపోయినట్టున్నారు. నాకొక ప్లేస్ అంటూ పెట్టి, నాకొక వాల్యూ ఇస్తూ, ఆహ్, ఈ అమ్మాయి టౌన్‌లో పెరిగొచ్చింది. పాపం ఇంకా అలవాటు లేదు. కొంచెం స్లోగా నేర్చుకుంటుందిలే అని కానీ, లేదంటే నాకు ఒక వాల్యూ ఇస్తాండ్రి. అంటే నేను ఏదైనా చెప్పినానంటే ఓకే చేద్దాం అన్నట్టు నాకొక అదేంటి రెస్పెక్ట్ ఇచ్చ ఇచ్చేవాళ్ళనమాట. సో, దాన్నంతా వాళ్ళు ఓర్చుకోలేనట్టున్నారు. ఇంకా వాళ్ళు వస్తన్నట్లే వాళ్ళకి కాఫీలు చేసి పెట్టాలి, భోజనాలు చేసి పెట్టాలి. హ్మ్, ఇంక వాళ్ళు రాగానే స్నాక్స్ తీసుకెళ్ళాలి. ఇలాంటివన్నీ ఎక్స్‌పెక్ట్ చేసేవాళ్ళు వాళ్ళు. నేనైతే అవి చాలా తక్కువ చేసేదాన్ని. యాక్చువల్లీ నాకింకా పెళ్ళై కొత్తగా వచ్చాను. నాకేం వంటలు రావు. ఇంకెట్లుంటా? ఇట్లనే కదా ఉంటారు. సో, వాళ్ళు ఓవర్ ఎక్స్‌పెక్టేషన్స్. వాళ్ళు నాకు రిలేటివ్స్ అనే పదం కూడా నాకసలు తెలీదు. నాకసలు వాళ్ళు రిలేటివ్సే కాదు. అలాంటోళ్ళు ఎవరో పని కోసం వచ్చినోళ్ళని మనమెందుకు రెస్పెక్ట్ ఇస్తాం? లేదు కదా! అలాగే వాళ్ళ ఇంటికెళ్తే మమ్మల్ని అలాగే చూసుకుంటారా? లేదు. కాబట్టి నాకెంత తెలుసో నేనెంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంతే ఇచ్చేదాన్ని. కానీ వాళ్ళు ఓవర్‌గా ఆహ్, నా నుంచి ఎక్స్‌పెక్ట్ చేశారు. సో, ఆ ఎక్స్‌పెక్టేషన్స్ నేను రీచ్ చేయలేదు కాబట్టి వాళ్ళు నన్ను బ్యాడ్‌గా పోర్ట్రే చేయడానికి ట్రై చేశారనమాట. దాని తర్వాత వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసాక అబ్బబ్బబ్బబ్బా! ఇంక అప్పుడైతే నేను చెప్పలేను. అంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు ఇక్కడికొచ్చాక వాళ్ళకంటూ హోటల్ పెట్టుకోవడం కానీ, ఏదైనా వర్క్ చేసుకోవడం కానీ, వేరే చోట ఏదైనా పనులు కానీ, వాళ్ళ ఇంట్లో పిల్లలకి, వాళ్ళకి మొత్తం అంతా అరేంజ్ చేసింది మా మామే అనమాట. ఆయన అంత బాగా చూసుకుని, అంటే కోట్లు ఖర్చు పెట్టి, లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళకిచ్చి, వాళ్ళని ఒక స్టేజ్‌లో చూడడం అదొకటే కాదు కదా! నువ్వు వస్తున్నావు, నీ ఫ్యామిలీ ఇక్కడ ఉంటుందంటే మీకు అవైలబిలిటీ అంటే మీరు అక్కడ ఉండడానికి మీకు ఏ ఏ సౌకర్యాలు కావాలో అవన్నీ చేస్తే కూడా దాన్ని హెల్ప్ అంటారు. ఆ మినిమమ్ కామన్ సెన్స్, ఆ మినిమమ్ ఆహ్, అదేంటి కృతజ్ఞత లేకుండా, ఇంత చేశారు కదా అనేది లేకుండా నా లైఫ్ పాడు చేయాలని చాలా కట్టగట్టుకున్నారనమాట. ఇంకా ద ఆ టైంలోనే హ్మ్. ఇంకా స్టార్ట్ అయిపోయినాయి. అంటే అందరూ నా గురించి బ్యాడ్‌గా మాట్లాడుకోవడం స్టార్ట్ అయిపోయినాయి. బ్యాడ్‌గా అంటే నెగెటివ్‌గా మాట్లాడుకోవడం స్టార్ట్ అయిపోయినాయన్నమాట. ఇంకా మా మామ సైడ్ బంధువులు కూడా స్టార్ట్ చేశారు. వీళ్ళనైతే అసలు తట్టుకోలేకపోయాను నేనైతే.